చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం యొక్క మొదటి టార్గెట్, వాళ్ళ ఫస్ట్ ఆశయం ఏంటి అంటే ఎవరైనా టక్కున చెప్పేది అమరావతి. సో వాళ్ళ ఆలోచనలన్నీ ప్రధానంగా అమరావతి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అమరావతికి ఫస్ట్ ప్రియారిటీ తీసుకురావాలి, అమరావతికి డిమాండ్ తీసుకురావాలి, అమరావతిలో భూముల రేట్లు పెరగాలి అని. అండ్ అమరావతి కోసం అని చెప్పి విదేశాలను విదేశాల నుంచి వేల కోట్ల అప్పు, ఇక్కడ హడ్కో నుంచి అప్పు, ఓవరాల్గా అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి మూడు సంవత్సరాల్లో ఏంటో పూర్తి చేయాలంటూ ఉన్నారు మంత్రి గారు అమరావతిలో నిర్మాణాలు. ఒకేసారి ముప్పై ఎనిమిది వేల కోట్లకు పైగా, అంటే ఇప్పటి వరకు అయితే ముప్పై ఎనిమిది వేల కోట్లకు పైగా పనులకి సిఆర్డీ ఆమోద ముద్ర వేసింది. మరికొన్ని పనులకు సిఆర్డీ ఆమోద ముద్ర వేయబోతుంది. సో అమరావతి అనే వెంచర్కి, ఆ ప్రాజెక్టుకి ప్రభుత్వమే పూర్తిగా అంబాసిడర్ కాబట్టి, ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి దాన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు కాబట్టి, ఎంత చేసినా కూడా ఎందుకు అక్కడ భూముల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం లేదు అని తెలుగుదేశం పార్టీ మీడియానే రాసుకుంటూ వస్తూ ఉంది. ఈ క్రమంలో అమరావతి మీద అంచనాలు మరింత పెంచుకుంటూ దాన్ని బిజీ చేయడం కోసం, దానికి ఒక మంచి అటెన్షన్ తీసుకురావడం కోసం ముఖ్యమంత్రి గారు నేరుగా ప్రధాని నరేంద్ర మోదీ గారినే అమరావతి పునర్నిర్మాణం పేరుతో మళ్ళీ ఇక్కడ ఏప్రిల్లో ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టి ఆర్భాటంగా ఆ కార్యక్రమానికి ప్రధాని గారిని పిలిపించి అమరావతిని మరోసారి నేషనల్ వైడ్ అటెన్షన్ తీసుకురావాలి అమరావతికి అని ముఖ్యమంత్రి గారు భావిస్తున్నారు. ఆ విషయాన్ని తానే ప్రకటించారు. సో ఏప్రిల్లో ప్రధాని గారు అమరావతికి రాబోతున్నారట. రెండు వేల పద్నాలుగులో ఒకసారి వచ్చినట్టున్నారు, పద్నాలుగు పదహైదులో. ఆయన కూడా తర్వాత ఏమీ అది అదే ఉరుకులు పరుగులు పెట్టింది ఏమీ లేదు. కానీ ఈసారి సినారియో డిఫరెంట్ ఉంటుంది అంటున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారికి అమరావతి అనేది ఒక పరీక్ష లాంటిది. ఈ మూడు నుంచి నాలుగు సంవత్సరాల్లోగా, ఈ మూడు సంవత్సరాల్లోగా మ్యాక్సిమం అమరావతిని ఎంతవరకు తీసుకొని రాగలుగుతారు, అక్కడ భూముల రేట్లు ఎంతవరకు పెంచగలుగుతారు, ఎంతవరకు అక్కడ నిర్మాణాలు పూర్తి చేయగలుగుతారు, ఎంతవరకు అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురాగలుగుతారు, ఇది ఒక పెద్ద పరీక్ష. ఈ పరీక్షలో మంచిగా పాస్ కావాలనే చంద్రబాబు గారు గట్టి ఎత్తున ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రధాని గారిని కూడా నెక్స్ట్ మళ్ళీ పిలిపిస్తూ ఉన్నారు. వెరసి మొత్తం మీద అమరావతిలో పూర్తిగా నెక్స్ట్ మూడు సంవత్సరాలు అయితే బిజీగా ఉంచబోతున్నారు. అమరావతిని బిజీగా ఉంచే ప్రణాళికలు వాళ్ళు రచించుకోబోతున్నారు. అది బిజీగా ఉంచడం ఒక టాస్కు, మరో టాస్క్ ఏంటి? అక్కడ భూములు అమ్ముడు పోవాలి, రేట్లు ఎక్కువ రావాలి. అవన్నీ జరగాలి అంటే ఫస్ట్ అక్కడ జనం రావాలి, రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి, స్కూళ్ళు రావాలి, ఆసుపత్రులు రావాలి. సో చాలా చాలా వ్యవహారాలు ఉన్నాయి చక్కబెట్టాల్సినవి. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు అయితే అమరావతి మీద అయితే ఒక పరీక్ష రాయబోతూ ఉన్నారు. ఎంతవరకు విజయం సాధించగలుగుతారనేది మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాతనే ఒక క్లారిటీ వస్తుందేమో.